జగన్ ఇంటి బయట జగన్ తగలబెట్టిన ఫైల్స్, డైరీలేంటి? జగన్ స్కామ్ కి సంబంధించిన పేపర్లేనా? సిట్ భయంతోనే తగలబెట్టారా? ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్లలో జగన్ రెడ్డి మద్యం కుంభకోణం ద్వారా లక్షల కోట్లు దోచుకున్న విషయం అందరికీ తెలిసిందే. బూమ్ బూమ్ బ్రాండ్లతో ప్రజల డబ్బును దోచేసి తాడేపల్లి ప్యాలెస్ లో ప్రతిరోజు రెండు వందల ఎనభై కౌంటింగ్ మిషన్లతో రోజుకు ఎనిమిది వందల నలభై మందితో ఆ డబ్బును లెక్కించేవారని లిక్కర్ కేసులో అరెస్టైన కసిరెడ్డి కక్కేశాడు. అందుకే ప్రస్తుత ప్రభుత్వం మద్యం కుంభకోణంపై సిట్ ఏర్పాటు చేసింది. ఆ భయంతోనే జగన్ దాచుకున్న కీలకమైన లిక్కర్ డాక్యుమెంట్లు, డైరీలు ధ్వంసం చేసే ప్రయత్నంలో జగన్ ఇంటి బయట అగ్ని ప్రమాదం అనే కథ అల్లి కీలకమైన సమాచారాన్ని తగలబెట్టినట్లున్నాడు. వెంటనే సిట్ ఏర్పాటు చేసిన ప్రభుత్వం సాయంత్రానికి ఫైళ్లు కాల్చేసిన జగన్. గత ప్రభుత్వంలో తన తాడేపల్లి ప్యాలెస్ లో సీఎంఓగా మార్చేసిన జగన్ రెడ్డి ప్యాలెస్ లో ఉన్న కీలకమైన లిక్కర్ స్కామ్ కు సంబంధించిన జగన్ ప్రైవేట్ గా మెయింటైన్ చేసిన డాక్యుమెంట్లు, డైరీలను అగ్ని ప్రమాదం మాటున తగలబెట్టేశారని సమాచారం. సిట్ విచారణ తన ఇంటి వద్దకు వస్తుందని కోడికత్తి టూ పాయింట్ ఓ నాటకం ఆడేస్తున్నట్టున్నాడు. అగ్ని ప్రమాదం జరిగింది అని చెప్తున్నారు, కానీ ఇప్పటి వరకు జగన్ ఇంటి బయట ఉన్న సీసీ కెమెరాల ఫుటేజ్ బయటికెందుకు రాలేదు? మదనపల్లిలో ఫైల్స్ దహనం తరహాలో తాడేపల్లి ప్యాలెస్ లో పోగుపడిన లెక్కల చీటీల మొదలు మొత్తం వదిలించుకోవాలని చేసిన ప్రయత్నం లాగా కనిపిస్తుంది. సిట్ భయంతోనే తానే తగలబెట్టి ప్రభుత్వంపై తోయాలి అని చూస్తున్నాడు. ఇదేనా జగన్ టూ పాయింట్ ఓ అంటే?